ప్రపంచంలో ఏ కార్ అయినా సరే క్రాష్ టెస్ట్ చేసాకనే జనాల దగ్గరికి వస్తుంది. కానీ రోల్స్ రాయిస్ మాత్రం క్రాష్ టెస్ట్ ఎందుకు చేయరో మీకు తెలుసా? Global new car assignment programme అనే సంస్థ కార్ల క్రాష్ టెస్టులు చేస్తుంది. భారత్ లోనూ ఈ సంస్థే చేస్తుంది. కానీ సేఫ్టీ రేటింగ్స్ మాత్రం ఈ సంస్థ నుంచే ఇస్తారు. కారులో వాడిన మెటీరియల్, భద్రతా ప్రమాణాల ఆధారంగా క్రాష్ టెస్ట్ నివేదిక, సేఫ్టీ రేటింగ్స్ ఇస్తారు. అదే సమయంలో రోల్స్ రాయిస్ కార్లకు ఎందుకు క్రాష్ టెస్ట్ చేయరనడానికి అనేక కారణాలు ఉన్నాయి. రోల్స్ రాయిస్ కార్లు కస్టమర్ యొక్క ఎంపిక ప్రకారం తయారు చేస్తారు. ఆ సంస్థ తయారు చేసే ప్రతి కారు ఒకదానికొకటి భిన్నంగా ఉంటుంది. ప్రతి కారు క్రాష్ టెస్ట్ చేయాలంటే కంపెనీ ఒకే రకమైన మోడల్ తయారు చేయాలి. అందువల్ల ప్రతి కారు క్రాష్ టెస్ట్ అయితే కనుక చేయరు. కంపెనీ తన కార్లను అత్యంత సురక్షితమైనదిగా ఆ కంపెనీ చెప్పుకుంటారు. ఏదైనా కార్ క్రాష్ టెస్ట్ నిర్వహించడానికి కనీసం నాలుగు కార్లు అవసరం. కారు యొక్క నాణ్యత తనిఖీ చేయడానికి ఒక కారు ముందు వెనక వైపుల నుండి బలంగా వేరే కారుతో ఢీకొంటారు. అప్పుడు మాత్రమే కారు భద్రతా రేటింగ్ పొందుతుంది. కానీ రోల్స్ రాయిస్ కారు ధర కోట్లలో ఉంటుంది. రోల్స్ రాయిస్ కారు యొక్క క్రాష్ టెస్ట్ కోసం ఒకే రకమైన నాలుగు కార్లు తయారు చేసి ఉంటుంది. అలా చేయడం సాధ్యం కాకపోవడంతో రోల్స్ రాయిస్ కార్లు క్రాష్ టెస్ట్ చేయరు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ కూడా మెన్షన్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you.